జనసేనలో విభేదాల ఆశ్చర్యం. కానీ ఆ పార్టీలో నెంబర్ వన్, నెంబర్ టూ నాయకులుగా ఉన్న పవన్ కళ్యాణ్కి నాదెండ్ల మనోహర్కి మధ్య గ్యాప్ మొదలయ్యింది అనే ప్రచారం ఊపందుకుంటోంది. ఇప్పటికే ఇరువురు ఒకరి మీద ఒకరు ఆధారపడ్డాము అనేటువంటి సంకేతాలు జనాల్లోకి పంపడానికి ప్రయత్నం చేశారు. వాస్తవానికి నాదెండ్ల మనోహర్ కారణంగా పవన్ కల్యాణ్ పక్కదారి పట్టేస్తున్నారు అంటూ జనసేనలోని చాలామంది నాయకులు మాట్లాడుకున్నప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం మనోహర్కి ఎప్పుడూ విలువిస్తూనే వచ్చారు. దాదాపు పార్టీలో నెంబర్ టూ అన్నట్టుగా నాదెండ్ల మనోహర్ ఎదిగారు. అందుకు తగ్గట్టుగా చక్రం తిప్పారు. చివరికి టికెట్ల పంపిణీలో కూడా నాదెండ్ల మనోహర్ మాటే చెల్లుబాటు అయింది అనేటువంటి వాదన ఉంది. ఆ తర్వాత మంత్రివర్గంలో కూడా నాదెండ్ల మనోహర్కి కీలకమైనటువంటి బాధ్యతలు దక్కాయి. ఇప్పుడైనా దాదాపుగా తెలుగుదేశం పార్టీ అధినేతతో అత్యంత సన్నిహితంగా మెలుగుతూ దాదాపు తెలుగుదేశం పార్టీ నాయకుడు అన్నట్టుగానే వ్యవహరిస్తూ పవన్ కళ్యాణ్ని కూడా కార్నర్ చేసే ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటి అభిప్రాయం మొదలైపోయింది. ఇది పవన్ కళ్యాణ్ వరకు చేరింది అనేటువంటి వాదన వినిపిస్తుంది. దాని కారణంగానే పవన్ కళ్యాణ్ ఇటీవల నాదెండ్ల మనోహర్ వ్యవహార శైలి పట్ల అనుమానాస్పదంగా చూస్తున్నారు అనేటువంటి అనుమానం బయటికి వచ్చేసింది. ఇప్పటికే దీని చుట్టూ సోషల్ మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి. నిజంగానే పవన్ కళ్యాణ్కి నాదెండ్ల మనోహర్కి మధ్య ఉన్నటువంటి బాండింగ్ చెదిరిపోతే మాత్రం జనసేనకి అనేక రకాల సమస్యలు తప్పవు. ఎందుకంటే రాజకీయంగా అనుభవజ్ఞుడైనటువంటి నాదెండ్ల మనోహర్ పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి అనేక వ్యవహారాల్ని చక్కబెట్టడంలో సిద్ధహస్తుడు. ఇటు ప్రభుత్వ పరంగా కానీ అటు పార్టీ పరంగా కానీ అన్నింటా నాదెండ్ల మనోహర్ అంతా తానే అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాంటి నాదెండ్ల మనోహర్తో పవన్ కళ్యాణ్కి నిజంగానే విభేదాలు వస్తే మాత్రం ఇది ఆ పార్టీని కుదిపేసేటువంటి ప్రమాదం ఉంటుంది. మరి అక్కడి వరకు వెళుతుందా, ఎక్కడి వరకు ఈ విభేదాలు దారితీస్తాయి అన్నవి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు. ఇటీవల పవన్ కళ్యాణ్ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయనకు సంబంధించినటువంటి శాఖ వ్యవహారాల్ని ఒక ప్రైవేటు వ్యక్తి చూస్తున్నట్టుగా కథనాలు వస్తున్నాయి. లింగం అని పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతున్నటువంటి ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ శాఖలో ఉన్నటువంటి అనేక కాంట్రాక్టుల విషయంలో క్రియాశీలకంగా సాగుతున్నట్టు చాలామందే గుసగుసలాడుతున్నారు. అలాంటి లింగం కారణంగానే ఇప్పుడు నాదెండ్ల మనోహర్తో విభేదాలు వచ్చినట్టుగా ప్రచారం. గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల పనుల కేటాయింపు విషయంలో నాదెండ్ల మనోహర్ సూచించినటువంటి కాంట్రాక్టర్ కాకుండా స్వయంగా పవన్ కళ్యాణ్ వ్యవహారాలు చూస్తున్నటువంటి లింగం అని పిలుచుకుంటున్నటువంటి వ్యక్తే మొత్తం టెండర్ల ఖరారు చేయడంలో ముఖ్య భూమిక పోషించడం మనోహర్కి నొప్పించినట్టుగా ప్రచారం సాగుతుంది. దీంతో ఒకప్పుడు సినిమాలు తప్ప తనకు ఆదాయ మార్గాలు లేవని చెప్పినటువంటి పవన్ కల్యాణ్ ఇటీవల సొంతంగా వివిధ రూపాల్లో ఆదాయం సమకూర్చుకుంటున్నారు అంటూ నాదెండ్ల మనోహర్ తన సన్నిహితుల వద్ద గుసగుసలాడడం మొదలైనట్టు కథనాలు వచ్చేస్తున్నాయి. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? పవన్ కల్యాణ్ ఆదాయాన్నే నాదెండ్ల మనోహర్ ప్రశ్నించేటంత వరకు వస్తే దాన్ని జనసేన అధినేత సహిస్తారా? ఎంతకాలం అని దాన్ని సహిస్తారు? ఇవన్నీ ముఖ్యమైనటువంటి అంశాలు. ఒక కాంట్రాక్ట్ విషయంలో ముఖ్యంగా పవన్ కల్యాణ్ సంబంధించినటువంటి శాఖాపరమైనటువంటి వ్యవహారాల్లో నాదెండ్ల మనోహర్ జోక్యానికి అవకాశం రాకపోవడంతో మనోహర్ చిన్నబుచ్చుకున్నట్టుగా ప్రచారం సాగుతుంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేతతో సన్నిహితంగా మెలుగుతూ ముఖ్యంగా రేషన్ బియ్యం వ్యవహారాల నుంచి అనేక విషయాల్లో మనోహర్ ఒంటెద్దు పోకడతో వ్యవహరిస్తున్నారు అని పవన్ కళ్యాణ్ కూడా భావిస్తున్నట్టు ప్రచారం ఉంది. వాస్తవానికి కాకినాడలో రేషన్ బియ్యం మాఫియాని అరికట్టి తీరతాం, అదో పాతాళానికి తొక్కేస్తాం, ఖచ్చితంగా ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు అంటూ పవన్ కళ్యాణ్ ఎన్నికల ముందు చెప్పుకొచ్చారు. దానికి తగ్గట్టుగానే నాదెండ్ల మనోహర్ ఫలితాలు వచ్చిన వెంటనే కాకినాడలో రేషన్ బియ్యం సీజ్ చేశారు. కానీ ఆ బియ్యాన్ని కూడా మళ్ళీ తరలించేదానికి ఏర్పాటు చేయడంతో నేరుగా పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టులో వాలిపోవాల్సి వచ్చింది. అక్కడే సీజ్ the ship అంటూ ఆయనే పెద్ద హడావిడి చేయాల్సి వచ్చింది. ఆయన ఎంత సీజ్ the ship అయినా అన్నప్పటికి కూడా పౌర సరఫరాల శాఖలో ఆయన చెప్పిన మాట చెల్లుబాటు కాలేదు. ఆ బియ్యం తరలిపోయాయి. ఇప్పటికీ రేషన్ మాఫియా నడిచిపోతోంది. పీడిఎస్ బియ్యానికి సంబంధించినటువంటి దందా యథేచ్ఛగా నడుస్తుంది. ఈ దందా వెనకాల ఆ శాఖకు సంబంధించినటువంటి ముఖ్యుల పాత్ర లేకుండా ఎలా సాధ్యం అన్నది ఇప్పుడు పవన్ కళ్యాణ్లో మొదలైనటువంటి సందేహం. ఒకవైపు పవన్ కళ్యాణ్ ఆదాయ మార్గాల్ని నాదెండ్ల మనోహర్ అనుమానిస్తుంటే, ఇప్పుడు నాదెండ్ల మనోహర్ దందాల్ని పవన్ కళ్యాణ్ సందేహిస్తున్నట్టుగా ఇదే ఇద్దరి మధ్య చిచ్చు పెట్టే మార్గంగా మారుతున్నట్టుగా చాలామందే చెప్పుకొస్తున్నారు. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? విపక్షంలో ఉన్నప్పుడంటే ఐక్యంగా సాగడం, ఐక్యంగా కార్యకలాపాలు సాగించడం పెద్ద విషయం కాదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంపకాల విషయంలో, పదవుల విషయంలో, ఇతర వ్యవహారాల్లో వచ్చేటువంటి పెత్తనం కోసం మొదలైనటువంటి పోరాటం పెద్ద చిచ్చు రాజేసేటువంటి ప్రమాదానికి కారణమవుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇది జనసేన వ్యవహారాల మీద ఎంతవరకు ప్రభావితం చేస్తుంది? నాదెండ్ల కొణిదెల మధ్య ఉన్నటువంటి స్నేహం ఎంతవరకు ఇబ్బందిగా మారుతుంది? ఏ రీతిన ప్రభావితం చేస్తుంది? ఇది ముఖ్యమైనటువంటి అంశం.